రాజుల చరిత్రలో వాళ్ళ తండ్రులను చంపిన వైనాలు, లేకపోతే అన్నదమ్ములను చంపినటువంటి వై వైనాలు, వాళ్ళు ఏ విధంగా రాజ్యానికి వచ్చినటువంటి మరి రక్త చరిత్రలన్నీ కూడా ఇప్పటికీ మనం చదువుకుంటున్నాం కదా, ఇప్పటికీ చెప్పుకుంటున్నాం కదా. మరి అంతటి మహానుభావుడైనటువంటి ఎన్టీఆర్ చరిత్ర ఊరికే పోతుందా? అది కూడా ఎన్నో సంవత్సరాలు ఉంటుంది కదా. ఆ చరిత్రలో రక్త మరక ఎవరిదంటే మరి అది చంద్రబాబు నాయుడు కాదా? రక్త మరకను సృష్టించి మళ్ళీ ఏం ఎరగనట్టుగా నాటకం ఆడుతూ ఈ విధంగా ఎప్పటికప్పుడే ప్రజలను మోసం చేస్తూ వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని కనీసం ఈ ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజైనా, ముప్పై వర్ధంతి రోజైనా మీరు ఎన్టీఆర్ నిజమైన అభిమానులు ఆలోచించండి, ఒకసారి దయచేసి ఆలోచించండి. చివరి క్షణాల్లో ఆయన ఎంత దుఃఖపడ్డారో, తనకు జరిగిన అవమానానికి ఎంత విలపించారో, వచ్చిన అభిమానులందరి దగ్గర ఎంత ఆవేదన వెలిబుచ్చారో, ఈ దుర్మార్గుడు, ఈ వెన్నుపోటుదారుడు, ఈ కుట్రదారుడు, మరి ఇటువంటి నీచుడు నా అల్లుడని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. నమ్మి నా పిల్లనిచ్చి పెళ్లి చేస్తే నా గొంతు కోశాడు. చివరికి నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని, నన్ను పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించాడు. తర్వాత అధికారాన్ని రెండు వందల యాభై నాలుగు సీట్లు నేను కష్టపడి ఎన్నికల్లో సాధించుకుంటే ఎనిమిది నెలలు తిరగకుండానే మరి ఏదో వంకలు చెప్పి వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలను పెట్టి దారుణంగా వాళ్ళను డబ్బుతో కొనుగోలు చేసి చివరికి నా పదవికి ఎసురుపెట్టిన నీచుడు. ఇటువంటి చంద్రబాబును అసలు రాజకీయ రంగంలో ఉంచకూడదు అని చెప్పి ఎలుగెత్తి చాటాడే మీ అన్న నందమూరి తారక రామారావు. ఆయన కళ్ళ నీళ్లతో కాదు, రక్తపు బాష్పాలతో ఆయన చెప్పాడే తన ఆ దుర్మార్గుడు చేసిన తనకు చేసిన అపకారాన్ని గురించి. వీటన్నిటిని గురించి దయచేసి మీరు ఆలోచించరా, బాధపడరా, ఆవేదన లేదా? ఎంతసేపు ఈ చంద్రబాబు చెప్పే అబద్ధాల చరిత్రనే ఫాలో అవుతారా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఈ నీచుడు చేసిన పాపాల్ని ఒక్కసారి సమీక్షించుకోండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని పీడించు తిన్నాడు, రైతుల పాలిటి శాపంలాగా మారాడు, అదేవిధంగా ఎంతో మందిని కాల్చి చంపించాడు. అటువంటి నీచుడు మళ్ళీ మళ్ళీ కూడా ఆంధ్రప్రదేశ్ విడిపోవటానికి కూడా అతనే కారకుడయ్యాడు. విడిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడని నమ్మి ప్రజలు ఇస్తే అప్పుడు కూడా హామీల మీద హామీలు, ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్కడు కూడా నెరవేర్చకుండా ఆ రోజు కూడా ప్రజల్ని మోసం చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మొన్న ఈవీఎంలు ఈవీఎంలను అడ్డం పెట్టుకొని వచ్చాడు తప్ప జగన్ మీద అసంతృప్తి, జగన్ మీద ఏ విధమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఎక్కడా కూడా లేదు, ఏ వర్గంలో కూడా లేదు చెప్పాలి అంటే. అయినప్పటికీ కూడా తను ఓడిపోతానని తెలిసి కూడా చంద్రబాబు నాయుడు ఈ విధంగా మళ్ళీ అడ్డదారిలోనే అధికారాన్ని చేజిక్కించుకోవడం జరిగింది. మళ్ళా ఎన్నో భారీ హామీలు ఇవ్వటం జరిగింది. మరి ఈ ఇచ్చినటువంటి హామీలను ఒక్కటైనా నెరవేర్చగలిగాడంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అందుకే ప్రజలందరూ కూడా ఇప్పుడు కూడా అనుకుంటూనే ఉన్నారు, ఆనాడు ఎన్టీఆర్ పరిపాలన గుర్తు తెచ్చుకుంటారు జనాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ప్రజల మనసులో శాశ్వతంగా మిగిలిపోయింది. అదేవిధంగా ఎన్టీఆర్ మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇద్దరి పరిపాలన ఆదర్శంగా తీసుకొని ఆయన అమలు జరిపినటువంటి సంక్షేమ పథకాలు ఇన్నా అన్నీ అండి. భారతదేశంలో నేను చెప్తున్నానండి, ఈ రోజున్న ప్రముఖమైనటువంటి వ్యక్తుల్లో నిజంగా ఆయన నంబర్ వన్లో ఒకవేళ మోడీ గారు ఉంటే ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ అంత పవర్ఫుల్ ప్లేస్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.